హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను మా పాపకి నెట్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి ఇలా బేబీ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశానండి. ఇలా చిన్నపిల్లల ఫ్రాక్ని చిన్న చిన్న ఫ్రిల్స్ అలాగే ఇలా ఫ్లవర్స్ ఇచ్చి డిజైన్ చేశామంటే చాలా మంచి లుక్ ఉంటుంది. ఈ డ్రెస్ని నేను మా బాబు బర్త్డే కోసం మా పాపకి స్టిచ్ చేశానండి ఇలా అందంగా. ఫస్ట్ నేను ఇక్కడ లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసి ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. ముడతలేమీ లేకుండా మనం ఈ విధంగా బాడీ పార్ట్కి అనేది ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బాటమ్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. మనం నెట్ ఫ్యాబ్రిక్ కింద సాటిన్ లైనింగ్ని యూజ్ చేస్తే లుక్ అనేది బాగుంటుంది డ్రెస్. అలా కాకుండా ఇలా పట్టు టైప్లో ఉన్నవి ఏవైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది టూ మీటర్స్ ఉందండి. సో ఇంక బయటికి వెళ్ళి తీసుకొచ్చే టైం లేక ఈ విధంగా ఫ్రాక్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. ఉన్న క్లాత్ని యూజ్ చేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు ఇలా ఇంట్లో ఉన్న ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తాను. ఇలా ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. మనకి చూడడానికి ఇది స్ట్రైట్గానే ఉన్నట్టు ఉంటుంది కానీ కొంచెం క్రాస్ అనేది ఉంటుంది. ఆ క్రాస్ అనేది లేకుండా ఉండడం కోసం ఇలా స్ట్రైట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత బాడీ పార్ట్ హైట్ వచ్చేసి లెవెన్ ఇంచెస్. ఆ లెవెన్ ఇంచెస్ దగ్గర ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్న బేబీ ఫ్రాక్ వచ్చేసి త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీస్కి అయితే కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ మెజర్మెంట్స్ని మీరు కట్ చేసుకొని యాజ్ it stitch చేసుకున్నారంటే ఫోర్ త్రీ ఇయర్స్ బేబీకి అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ దగ్గర ఇలా మెజర్ చేసుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి ఒకటి పావు తీసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా నెక్ డీప్ కూడా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం కింది సైడ్ కూడా నెక్ విడ్త్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకొని ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న బాక్స్లో మనం ఏ నెక్ అయితే కట్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే రౌండ్ నెక్ కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే లెంత్లో ఈ విధంగా రౌండ్ నెక్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ దగ్గర ఇలా మనము ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. నేను బేబీ ఫ్రాక్స్ ఇంకా డిఫరెంట్గా ఇన్నోవేటివ్గా ట్రై చేస్తాను. వాటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. మన ఛానల్లో లేడీస్కి సంబంధించిన అన్ని వీడియోస్ ఉంటాయండి. స్టిచ్చింగ్ వీడియోస్, అలాగే jewellery making videos, crafts videos లాంటివి, ఇంకా కిచెన్ టిప్స్ లాంటివి కూడా నేను ఎక్కువగా చేస్తుంటాను. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఈ సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే one and half inch extra marking అనేది వేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్.
ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకొని ఈ విధంగా మనం మార్కింగ్స్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ మార్కింగ్స్, ఆ తర్వాత ఎక్స్ట్రా మార్కింగ్స్, ఈ రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎలా అయితే డ్రా చేసుకుంటామో యాజ్ it is అలానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మనం లైనింగ్ అనేది కట్ చేసుకొని ఈ విధంగా రెడీగా పక్కన పెట్టుకోవాలండి. దీన్ని బేస్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకి మెయిన్ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, అక్కడ ఒక కట్స్ ఇచ్చామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ డ్రెస్ని స్టిచ్ చేయడానికి గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఏమో two and half meter use చేశాను. పింక్ కలర్ ఫ్యాబ్రిక్ ఏమో ఫోర్ మీటర్స్ అనేది యూజ్ చేశాను. టోటల్గా six and half meter fabric అనేది నాకు ఈ డ్రెస్ స్టిచ్ చేయడానికి అయిందండి. మనం ఇలా చిన్నపిల్లల డ్రెస్సులు నెట్ ఫ్యాబ్రిక్ తోటి స్టిచ్ చేసేటప్పుడు ఎంత ఎక్కువ ఫ్యాబ్రిక్ని యూజ్ చేస్తే మనకి ఫైనల్ లుక్ అనేది అంత బాగా వస్తుంది. కొన్ని కొన్ని dresses ten to twenty meters కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది పడుతుందండి. వాళ్ళు వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాలే కానీ మనం చాలా రకాలుగా ఇలా బేబీ ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేయొచ్చండి నెట్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి. మనకి నెట్ ఫ్యాబ్రిక్లో కూడా కొన్నేమో స్మూత్గా ఉంటాయి, కొన్నేమో రఫ్గా ఉంటాయి. ఆ రఫ్గా ఉండే వాటితోటి మనం డ్రెస్సులు స్టిచ్ చేసినా కూడా వేస్టే, ఎందుకంటే అవి గుచ్చుకుంటూ పిల్లలకి ఇరిటేటింగ్గా ఉంటాయి. సో అలాంటిది కాకుండా మీరు ఫ్యాబ్రిక్ని తీసుకునేటప్పుడే కొంచెం సాఫ్ట్గా ఉండే నెట్ ఫ్యాబ్రిక్ని అనేది చూస్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ ఏమో సాఫ్ట్గానే ఉంది, ఇంకొకటి పింక్ కలర్ ఫ్యాబ్రిక్ ఏమో కొంచెం రఫ్గా ఉంది. మరీ రఫ్గా కాదు, కొంచెం రఫ్గానే ఉంది. అందుకని నేను బాడీ పార్ట్కి వేయకుండా కింద ఫ్రిల్స్ లాగా ఇచ్చి అలాగే ఫ్లవర్స్ కూడా స్టిచ్ చేశాను. ఈ ఫ్యాబ్రిక్ అలాగే కలర్స్ నేనే సెలెక్ట్ చేశాను, కానీ ఇది పట్టుకొని అయితే చూడలేదు, ఎందుకంటే వీడియో కాల్లో నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ ఫ్యాబ్రిక్స్ అలాగే కొన్ని డ్రెస్సెస్ మా అన్న పంపించాడు నాకు హైదరాబాద్ నుంచి. అబ్బాయిలు వాళ్ళకి తెలియదు కదా ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో. సో ఈ విధంగా వచ్చిన అంటే ఒకటి గుచ్చుకుండేది వచ్చినా ఒకటి సాఫ్ట్గానే ఉంది కాబట్టి నేను ఈ విధంగా రెండింటిని కలిపి ఇలా డ్రెస్ని అనేది స్టిచ్ చేశాను. బాడీ పార్ట్కి వేస్తే మనకి ఇరిటేటింగ్గా ఉంటుంది, అలా కాకుండా బాటమ్ పార్ట్కి అనేది ఫ్రిల్స్ పెట్టుకున్నామంటే ఇరిటేటింగ్గా ఏమీ ఉండకుండా వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని టూ మీటర్సే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ప్రజెంట్ టూ మీటర్సే ఉంది. టూ కాకుండా ఫోర్ మీటర్స్ యూజ్ చేసామంటే మనకి జాయింట్స్ ఏమీ పడకుండా ఉంటుంది. సో నా దగ్గర టూ మీటర్సే ఉంది కాబట్టి నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. అంటే మనకి పావడాలు ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అదే కటింగ్ అనేది చేస్తున్నానండి. మనకి అనార్కలి డ్రెస్సెస్ కూడా ఇదే ప్రాసెస్లో కట్ చేస్తారు. ఇక్కడ కింది సైడు ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే చూసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసి ఇప్పుడు మెజర్ చేస్తున్నానండి. బాటమ్ పార్ట్ ఎంతైతే ఉందో దాని మెజర్మెంట్స్ ప్రకారం తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చింది. సో దీన్ని ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ లైన్ అనేది ఒకటి ఇలా డ్రా చేస్తున్నాను.
ఇలా మనం డ్రా చేసిన దాని మీదే యాజ్ it is cut చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మనము ముందుగా చెప్పాను కదా పావడలాగా కట్ చేసుకోవాలని, ఆ కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీద నైన్ ఇంచెస్ వచ్చిందండి. దీన్ని త్రీ ఇంచెస్ మనకు అటు సైడ్ త్రీ ఇంచెస్ ఇటు సైడ్ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కొంచెం ఉంది కదా, దాంతో ఒక జాయింట్ వేయచ్చేమో అని చూస్తున్నాను. ఇలా మనం ఒక సైడ్ త్రీ ఇంచెస్ దానికి ఆపోజిట్లో త్రీ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని కలుపుకుంటూ క్రాస్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలండి. మీకు చూస్తే అర్థమవుతుంది నేను చెప్పేదానికన్నా. ఈ విధంగా నేను టేప్ తోటి మళ్ళీ ఒకసారి చూసి త్రీ ఇంచెస్ దగ్గర ఇటు సైడ్ మార్క్ చేస్తున్నాను, అలాగే అటు సైడ్ కూడా త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు స్కేల్ని యూజ్ చేసి దీన్ని ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలండి. మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత యాజ్ it is దాని మీదే కట్ చేసుకోవాలి. ఇలా మన దగ్గర తక్కువ లైనింగ్ ఉన్నప్పటికీ ఇలా అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్యాబ్రిక్ని అనేది సెట్ చేసుకోవచ్చండి. ఈ జాయింట్లు అనేది స్టిచ్ చేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది కొంచెం వెడల్పు వస్తుంది, అంటే కింది సైడ్ గేర్ ఎక్కువ వస్తుందండి. మనకి హిప్ దగ్గర ఎంత కావాలో అంత క్లాత్ వస్తుంది, అలాగే కింది సైడు ఎక్కువ వెడల్పు అనేది వస్తుంది. ఈ ప్రాసెస్లో కట్ చేసుకున్నామంటే మనం ఈ ఫ్యాబ్రిక్ని అంబ్రిల్లా కట్ టైప్లో కట్ చేసినా కానీ ఫ్యాబ్రిక్ అనేది సరిపోదు. ఈ ప్రాసెస్లో కట్ చేసామంటే మనకి చూసారు కదా ఈ విధంగా పీసులు అనేది వస్తాయి. మనకి పెద్ద పీస్ అనేది అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ వస్తుంది. ఈ చిన్న చిన్న పీసెస్లేమో ఇటు సైడు అటు సైడ్ వస్తుంది. ఇవి మొత్తం మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండుటికి సరిపోతుందండి. చూసారు కదా ఈ పెద్ద పీసులు అనేది మనకి మిడిల్ పార్ట్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి సిక్స్ పీసెస్ అనేది వస్తాయి. రెండు పీసులేమో పెద్దవి వస్తాయి, అలాగే నాలుగు పీసులేమో చిన్నవి వస్తాయి. ఇప్పుడు నేను కొంచెం ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా, దాన్ని కూడా దీన్ని బేస్ చేసుకొని యాజ్ it is cut చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకొని, అంటే బాడీ పార్ట్ కట్ చేయంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మిగులుతుంది కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీనికి మనము ఎలాంటి జాయింట్స్ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది ట్వంటీ టూ ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ ఉండాలండి లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా. మనకి ఫోల్డింగ్స్ ఎన్ని వచ్చినా పర్లేదు, ఈ విధంగా మిడిల్లోకి మనం ఒక ఫోల్డ్ అనేది చేసుకొని దీన్ని యాజ్ it is cut చేసుకోవాలి. అంటే వంకర టింకలు ఏమీ లేకుండా మనకి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. మనకి బాడీ పార్ట్ కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ బాటమ్ పార్ట్ కట్ చేసుకోవడం చాలా సింపుల్, ఏం లేదు. జస్ట్ మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర లైనింగ్ తక్కువ ఉండడం వలన ఇలా అడ్జస్ట్ చేసి కట్ చేశాను. లేదంటే లైనింగ్ కూడా మనము ఫోర్ మీటర్స్ యూజ్ చేసామంటే ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం బేబీస్కి లంగా జాకెట్కి కింద లంగాకి ఎలా అయితే కట్ చేస్తామో యాజ్ it is అదే కటింగ్ ఉంటుంది. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసిన తర్వాత ముందుగా కట్ చేసిన లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా దీని మీద పెట్టేసుకొని ఫోల్డ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇక్కడ బాడీ పార్ట్ అలాగే బాటమ్ పార్ట్ రెండు కూడా కటింగ్స్ అనేది అయిపోయి నేను నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్రాక్ని ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది వీడియోస్ మీకు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానండి. అంటే ఫ్లవర్స్ కూడా ఎలా స్టిచ్ చేశాను ఇది కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.